గర్వం ప్రదర్శించడం అంటే దేనిని అంటారు అంటే, ఎవరైనా ఒకరు తమ ఎదురుగా ఉన్నటువంటి వారిని తక్కువ చేసి చూడడము లేదా చిన్న చూపుతో చూడడము, వారికంటే మనము పెద్దవారము, వేరే వారికంటే మనం శ్రేష్ఠులము అని అనుకోవడము గర్వం క్రిందకి వస్తుంది. మరి ఈ పూర్తి విశ్వంలో గర్వాన్ని ప్రదర్శించేటటువంటి హక్కు, అర్హత ఎవరికైనా ఉందా అనే విషయాన్ని మనం పరిశీలన చేస్తే సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు, వలహుల్ కిబ్రియావు ఫిస్ సమావాతి వల్ అర్ద్. భూమి ఆకాశంలో Allah మాత్రమే గర్వాన్ని ప్రదర్శించగలడు, ఆయనకు మాత్రమే పెద్దరికం ఉన్నది. భూమి ఆకాశాలు పూర్తిగా Allah కు మాత్రమే గర్వాన్ని ప్రదర్శించే, పెద్దరికాన్ని ప్రదర్శించేటటువంటి హక్కు ఉన్నది. అల్లాహు అక్బర్. ఎందుకని కేవలం Allah కు మాత్రమే ఉంది అంటే ఆ పై వాక్యంలో Allah తఆలా తెలియజేస్తున్నాడు, ఫలిల్లాహిల్ హమ్దు రబ్బిస్ సమావాతి వ రబ్బిల్ అర్ది రబ్బిల్ ఆలమీన్. అల్లాహు అక్బర్. ఎందుకని అంటే కేవలము Allah మాత్రమే భూమికి మరియు ఆకాశానికి ప్రభువు, సర్వలోకాలకు ఆయన మాత్రమే ప్రభువు, రబ్బిల్ ఆలమీన్. కాబట్టి ఆయనకు మాత్రమే ఉంది. ఎందుకంటే ఆయన యొక్క స్తోత్రమే పూర్తి విశ్వంలో ఉంటుంది, ఇంకా ఎవరిని కూడా ఎవరు స్తోత్రం చేయరు. అందుకే Allah యొక్క తొంభై తొమ్మిది పేర్లలో ఒక పేరు అల్ ముతకబ్బిర్, పెద్దరికం గలవాడు. కాబట్టి ఈ పూర్తి విశ్వంలో గర్వాన్ని ప్రదర్శించే, పెద్దరికాన్ని చూపించేటటువంటి హక్కు ఎవరికైనా ఉంది అంటే అది కేవలం Allah కు మాత్రమే ఉంది. కానీ Allah కు కాకుండా వేరే వారికి ఎవరైనా ఆ హక్కు, ఆ అర్హత ఉన్నదా అంటే ఎవ్వరికీ లేదు. ఎందుకని? Allah అనేవాడు అల్ ఖాలిఖ్, సృష్టికర్త. మిగతా వారందరూ కూడా మఖ్లూఖ్ అంటే సృష్టి, సృష్టింపబడినటువంటి వారు. మఖ్లూఖ్లో, సృష్టిలో ఎవ్వరికీ కూడా గర్వాన్ని ప్రదర్శించేటటువంటి హక్కు, అర్హత లేనే లేదు. కేవలం Allah కు మాత్రమే ఉంది.